Asia Cup twenty twenty five ఫైనల్లో Pakistan ని చిత్తుగా ఓడించింది India. ఆఖరి ఓవర్ వరకు మోస్ట్ థ్రిల్లింగ్గా సాగిన మ్యాచ్లో Tilak Varma అద్భుత బ్యాటింగ్తో భారత్ని విజేతగా నిలబెట్టాడు. దీంతో Asia Cup twenty twenty five trophy గెలుచుకోవడమే కాకుండా ముచ్చటగా మూడోసారిని పాక్ని చిత్తు చేసింది భారత్. మొదట బ్యాటింగ్ చేసిన Pakistan కి ఓపెనర్లు ఫర్హాన్ యాభై ఏడు రన్స్తో హాఫ్ సెంచరీ, ఫకర్ జమాన్ నలభై ఆరు రన్స్తో సూపర్ ఓపెనింగ్ ఇచ్చారు. కానీ Varun Chakravarthy వీళ్ళిద్దరిని అవుట్ చేయడంతో పాక్కి ఊహించని షాక్ తగిలింది. ఇక కుల్దీప్ ఒకే ఓవర్లో మూడు వికెట్లు తీసి పాక్ని చావు దెబ్బ కొట్టాడు. దీంతో ఒక దశలో నూట పదమూడు బై రెండుతో ఉన్న పాక్ టీం పంతొమ్మిది పాయింట్ ఒక్క ఓవర్లలో నూట నలభై ఆరు రన్స్కే ఆల్అవుట్ అయిపోయింది. ఇక చేజింగ్లో భారత్కి కూడా ఊహించని షాక్ తగిలింది. పరుగుల వీరుడు అభిషేక్ ఐదు పరుగులకే అవుట్ అవడం, ఆ వెంటనే కెప్టెన్ సూర్య, గిల్ కూడా అవుట్ కావడంతో team india డగౌట్లో టెన్షన్ మొదలైంది. కానీ Tilak Varma చాలా కూల్గా సంజు శాంసన్తో కలిసి ఇన్నింగ్స్ నడిపించాడు. సంజు అవుట్ అయ్యాక క్రీజులోకి వచ్చిన లక్కీ బాయ్ శివమ్ దూబే తిలక్తో కలిసి నెమ్మదిగా ఆడుతూనే అవసరమైనప్పుడు బౌండరీలు బాదుతూ తిలక్పై ప్రెషర్ తగ్గించాడు. చివర్లో తిలక్ కూడా ధాటిగా ఆడి జట్టుకు విజయాన్ని అందించాడు. ఆఖర్లో దూబే అవుట్ అయ్యాక క్రీజులోకి వచ్చిన రింకు ఆడిన ఫస్ట్ బాల్నే బౌండరీ బాది విన్నింగ్ షాట్ కొట్టాడు. విచిత్రం ఏంటంటే ఈ టోర్నీ మొత్తంలో రింకు వాడింది ఈ ఒక్క బాలే. ఇక ఈ విజయంతో భారత్ తొమ్మిదవ ఆసియా కప్ తన ఖాతాలో వేసుకుంది.